కేంద్రంలో మండల ప్రధాన కార్యదర్శి గోనెల శ్రీనివాస్ గారి అధ్యక్షతన జరుగుతున్న ఈ ప్రెస్ మీట్లో పెరుమాళ్ళ వెంకటేశ్వర్లు, BJP రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు, నేను మరియు నాతో పాటు BJP SC cell అధ్యక్షులు రడబాక ప్రదీప్ గారు, ఎస్సీసెల్ ఉపాధ్యక్షులు ఇల్లందుల సారయ్య గారు, బీజేవైఎం జఫర్గఢ్ మండల అధ్యక్షులు తాళ్లపల్లి సురేష్ గౌడ్, నాయకులు గోనెల శ్రీనివాస్ గారు, కుంభం సతీష్ గారు, తీగారపు బుచ్చయ్య గారు. గోనెల శివకృష్ణ గారు. ఈ రోజున ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం ఏమంటే, నిన్న కాంగ్రెస్ పార్టీ బహిరంగ సభకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రావడం జరిగింది. ఆ యొక్క బహిరంగ సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్ని అబద్ధాలే మాట్లాడారు, ఒక్కటి నిజం లేదు. అదేవిధంగా ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు కూడా పచ్చి అబద్ధాలు మాట్లాడారు. నేను ఎక్కువ మాటలకు పోదలుచుకోలే, వారు మాట్లాడిన మాటలకు సమాధానం చెప్పే విధంగా మాత్రమే ఈ ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నా. ఎన్నో మాట్లాడిన వాళ్ళు అన్నిటినీ లెక్కలో తీసుకొని మాట్లాడితే ఇక బాగుండదు. అంటే అన్ని అబద్ధాలు మాట్లాడారు. ఆ బహిరంగ సభకు హాజరైన మంత్రులు వారు కూడా పచ్చి అబద్ధాలు మాట్లాడారు. వాళ్ళందరినీ కాకుండా ముఖ్యంగా ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు, మరి ముఖ్య అతిథిగా వచ్చిన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు కొన్ని మనం మాటలు తీసుకుంటే పచ్చి అబద్ధాలలో కొన్ని మాత్రమే తీసుకుందాం. తీసుకున్నట్లయితే కడియం శ్రీహరి గారు మాట్లాడుతూ ఒక మాట అన్నాడు. ఈ నియోజకవర్గంలో 15 సంవత్సరాల నుంచి ఇక్కడ అన్యాయాలు అక్రమాలు జరుగుతున్నవి, సంక్షేమ పథకాలు అమ్ముకున్నారు, మరి తాగుడు వ్యవహారాలు జరిగినాయి పార్టీలలో అని చెప్పేసి మాట్లాడిన కడియం శ్రీహరి గారు, మరి 15 సంవత్సరాల నుంచి మీరు మంత్రిగా పనిచేసిండ్రు, ఉప ముఖ్యమంత్రిగా పనిచేసిండ్రు. మరి తెలుగుదేశం పార్టీలో అప్పుడు పనిచేసినప్పుడు, తర్వాత బీఆర్ఎస్ పార్టీలో పనిచేసినప్పుడు మరి అన్యాయాలు అక్రమాలు గుర్తుకు రాలేదా? మరి ఆ పార్టీలో ఉండి ఆ పార్టీకి సపోర్ట్ చేస్తూ ఆ పార్టీలో పనిచేస్తూ వారిని నెత్తిన పెట్టుకున్నారే, మరి అప్పుడు ఈ అన్యాయాలు అక్రమాలు అగుపడలేదా, వినపడలేదా? మరి అక్కడక్కడ అప్పుడు పనిచేసినప్పుడు, గ్రామాలు తిరిగినప్పుడు, మీరు మంత్రిగా ఉన్నప్పుడు, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మేము అభివృద్ధి చేసినాం, మా ద్వారా నియోజకవర్గం చాలా అభివృద్ధి జరిగిందని చెప్పేసి ఆనాడు మాటలు మాట్లాడి ఈరోజు 15 సంవత్సరాల నుంచి ఇక్కడ నియోజకవర్గంలో అభివృద్ధి లేదు, అన్యాయాలు జరిగినాయి, అక్రమాలు జరిగినాయి. ఈరోజు నాకైతే ఈ పనులు అయితే అనే నమ్మకం అయితే లేదు. మళ్ళీ ఛాలెంజ్ విసిరీరు. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో ఈ ప్రకటించిన పనులను 18 మాసాలలో పూర్తి చేస్తామని చెప్పేసి మాట ఇచ్చారు. మరి అలనాడు మీరు మంత్రిగా ఉన్నప్పుడు, ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో మాటలు ఇచ్చిండ్రు కదా, మరి ఆ మాటలు ఏ మాత్రం కూడా కొనసాగలేదు, అవి నిలబడలేదు. మరి ఈ మాటలు కూడా అట్నే అయితే అని చెప్పేసి మాకు సందేహం కలుగుతున్నది. మరి ఈ రకంగా నియోజకవర్గ ప్రజలను ఎంతవరకు ఇంకా మోసం చేస్తారు, ఎంతవరకు మభ్య పెడతారు, అన్ని మీ విషయాలన్నీ తెలుస్తున్నాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇక ముఖ్యమంత్రి గారి ఆలోచన చూసినట్లయితే 6 గ్యారంటీలను 100 రోజులలో మాట నిలబెట్టుకుంటాం, హామీలు నెరవేరుస్తామని చెప్పేసి అన్న ముఖ్యమంత్రి గారు ఒక మాట అన్నారు. ఉచిత బస్సు సౌకర్యం కలిగించడం మా ఆడబిడ్డలకని. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు ఉచిత బస్సు సౌకర్యం ఏం కల్పించారో కానీ మహిళలు, నా ఆడబిడ్డలు, అక్క చెల్లెళ్ళు, తల్లులు కొట్టుకుంటున్నారు సీట్లు దొరకలేక. మరి ఇవన్నీ మీరు చూస్తలేరా? ఇవాళ ఉచిత బస్సు సౌకర్యం కల్పించి మహిళలలో ఉద్రేకం లేపుతున్నారు, గౌరవాన్ని తగ్గిస్తున్నారు. వాళ్ళే అంటున్నారు, ఈ ఉచిత బస్సు ప్రయాణం చేయలేక మాకు ఇబ్బంది అవుతున్నది, అనవసరంగా ఎందుకు పెట్టిందని చెప్పేసి వాళ్ళే అంటున్నారు. ఎందుకంటే ఈ ఉచిత బస్సు ప్రయాణం లేని రోజులలో ఎక్కడ నిలబడితే అక్కడ చెయ్యి లేపంగానే బస్సులు ఆపేదట. వాస్తవంగా అప్పుడు ఆపేది, కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఎందుకంటే బస్సులు ఎక్కువ లేవు. ఇవాళ ఉచిత ప్రయాణం దేంట్లో పెట్టిరయ్యా? ఆర్డినరీ ఎక్స్ప్రెస్లలో పెట్టారు. అవి తగ్గించారు. డీలక్స్, సూపర్ లగ్జరీ, ఏసీ బస్సులు. మరి ఈ బస్సులలో ఉచిత ప్రయాణం ఎందుకు పెట్టలేదు? ఉచిత బస్సు సౌకర్యం ఎందుకు పెట్టలేదు ఇందులో అని మేము అడుగుతున్నాం. అంటే ఏ రకంగా వ్యత్యాసం చూపుతున్నారో దీని ద్వారా తెలుస్తుంది. అదేవిధంగా మీరిచ్చిన హామీలు ఏవైతున్నాయో, రేవంత్ రెడ్డి గారు ఎప్పటి నుంచో ఈ యొక్క ఎయిర్పోర్ట్ గురించి పోరాటం జరుగుతున్నది. మీ కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్నప్పుడు ఏం చేయలేదు, మరి నిధులు కేటాయించలేదు. మరి ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం నిధులు కేటాయించింది. ఎయిర్పోర్టు నిర్మాణ పనులకు సరైన నిధులు కేటాయించి చేస్తే కనీసం
మరిన్ని వార్తల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్ చేయండి మరియు షేర్ చేయండి.